Welcome to my channel Kaustubham. కలికాలంలో నిజాలు మాట్లాడేవాడు నీచుడు, అబద్ధాలు చెప్పేవాడు ఆప్తుడు, సహాయం చేసేవాడు సన్యాసి, నటించేవాడు నారాయణుడు, మోసాలు చేసేవాడు దేవుడు. కానీ నిజాయితీగా ఉండేవాడు ఎప్పుడూ ఒంటరివాడే. నా హృదయాన్ని కలచివేసే వాక్యాలు: ఒకటి, అందరి పట్ల ప్రేమను కలిగి ఉండటము. రెండు, తీవ్ర నమ్మకాన్ని కలిగి ఉండటము. మూడు, ప్రాణం కంటే ఎక్కువగా శత్రువును కూడా ప్రేమించటము. నాలుగు, శ్వాస విడిచే వరకు మంచిని మాత్రమే ప్రేమించటము అనేవి. పేదవాడికి ఏమీ లేకపోయినా భగవంతుడు ఉన్నాడని ధైర్యంతో బ్రతుకుతాడు. బాగా ఉన్నవాడు ఈ ఆస్తి పోతే నేను ఎలా బ్రతకాలి అనే భయంతోనే చస్తాడు. మృదువుగా మాట్లాడాలి, మృదువుగా వ్యవహారాన్ని చక్కదిద్దాలి, మృదువుగా హెచ్చరించాలి. మృదుత్వాన్ని మించిన పదునైన ఆయుధం లేదు. జీవితం ఎల్లప్పుడూ ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. అన్నింటికీ సిద్ధంగా ఉండాలి. లోకం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ నీ మనస్సాక్షి ముందు మాత్రం గర్వంగా తలెత్తుకునే బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం లేదు. Thanks for watching. Like, share and subscribe my channel.